tollywood లో ప్రసిద్ధి చెందిన ఈ నాయికలు తమ విద్యాభ్యాసంతో కేవలం సినిమాల్లో మాత్రమే కాకుండా వ్యక్తిత్వ వికాసం, సామాజిక బాధ్యతలు మరియు సృజనాత్మకతలో కూడా ఎంతో వర్గం సాధించడానికి ముఖ్యమైన బలంగా నిలిచారు. ఈ హీరోయిన్లు విద్యాభ్యాసంతో తనదైన స్పష్టత, ఆలోచన విధానం మరియు ధైర్యంతో ప్రజల హృదయాలను గెలుచుకున్నారు. ఇవి ప్రతి ఒక్కరూ చెప్పినట్లుగా సమంత, నయనతార, అనుష్క శెట్టి, తమన్నా భాటియా వంటి నాయికలు చలనచిత్ర రంగంలో ఎంతగానో విజయాన్ని అందుకున్నారు. అయితే వారి విద్య తమ పాత్రలకు పరిపూర్ణతను, దృఢతను ఇవ్వడం ద్వారా వారి కెరియర్ను మరింత మెరుగుపరిచాయి. రష్మిక మందన, రకుల్ ప్రీత్ సింగ్, శృతి హాసన్ వంటి యువ నటీమణులు కూడా తన విద్యతో ప్రపంచంలోకి కొత్త దృష్టిని తీసుకువచ్చారు. ప్రతి ఒక్కరూ తమ చదువు, వారు చేసుకున్న కోర్సులు సినిమాలోని పాత్రలకు సంబంధించి కొత్త కోణాన్ని అందించినట్లయితే తమ తదుపరి ప్రయాణం కోసం వాటిని ఆధారం చేసుకొని స్ఫూర్తిగా ఉపయోగించుకున్నారు. ఈ అందాల తారలు తమ విద్యాభ్యాసం ద్వారా స్నేహపూర్వక దృఢమైన వ్యక్తిత్వాన్ని తీసుకురావడం మరియు ఆ సమయంలోనే వాటిని ప్రేక్షకులకు చేరవేయడం ద్వారా తమ సాంస్కృతిక పాఠాలు, విజయం మరింత అభివృద్ధికి పునాది వేశారు. మీ అభిప్రాయం ఏమిటి?